Hello friends, welcome back to our channel. Bharat మరో ఘనతను సాధించింది. తన రక్షణ బలాన్ని మరింత బలోపేతం చేసుకుంది. తన కలెక్షన్లో అణుక్షిపణిని పొందుపరుచుకుంది. ఈ మిసైల్ పేరు అగ్ని 5. కటిక చీకట్లో కూడా వేల కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించగల శక్తి సామర్థ్యాలున్న బాలిస్టిక్ క్షిపణి ఇది. రాత్రి వేళ తొలిసారిగా దీన్ని విజయవంతంగా ప్రయోగించింది. ఈ ప్రయోగం విజయవంతమైనట్టు రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మిసైల్ టెస్ట్ను విజయవంతం చేయడం ద్వారా పొరుగులోనే ఉన్న చైనాకు హెచ్చరికలను పంపించినట్టయింది. కొద్ది రోజులుగా అరుణాచల్ ప్రదేశ్ తవాంగ్ సెక్టార్లో వాస్తవాధీన సరిహద్దు వెంబడి చైనాకు చెందిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ సైనిక బలగాలు తరచూ ఘర్షణలకు దిగుతూ వస్తున్న నేపథ్యంలో భారతీయ అణుక్షిపణి రాత్రిపూట ప్రయోగాన్ని విజయవంతం చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంటున్నట్టయింది. చైనాతో తలెత్తుతున్న తీవ్ర ఉద్రిక్తతల మధ్య ఈ ప్రయోగాన్ని చేపట్టడం తన రక్షణ బలాన్ని మరింత పెంపొందించుకోవడం చర్చనీయాంశం అవుతోంది. ఒడిశా తీరంలోని అబ్దుల్ కలాం ద్వీపం నుంచి రక్షణ మంత్రిత్వ శాఖ డిఫెన్స్ రీసెర్చ్ లాబొరేటరీ అధికారులు ప్రయోగించారు. అగ్ని సిరీస్లో ఇది 9వ మిసైల్. ఇది 2012లో మొదటిసారిగా ఈ క్షిపణిని పరీక్షించారు రక్షణ శాఖ అధికారులు. ఈ మిసైల్ను ప్రయోగించడానికి ముందు నోటీస్ టు ఎయిర్మెన్ను జారీ చేశారు. ఈ అగ్ని 5 బాలిస్టిక్ క్షిపణి రేంజ్ 5400 కిలోమీటర్లు, అంతకంటే ఎక్కువ దూరం గల లక్ష్యాన్ని ఛేదించగల సామర్థ్యం దీనికి ఉంది. ఈ క్షిపణి రేంజ్ 5400కు పైగా కావడం వల్ల మొత్తం ఆసియా దేశాలు, చైనా ఉత్తర భాగం, కొన్ని యూరప్ దేశాలు కూడా దీని పరిధిలోకి వచ్చినట్టయింది. అగ్ని 1 నుంచి అగ్ని 4 వరకు గల క్షిపణుల సామర్థ్యం 700 నుంచి 3500 కిలోమీటర్ల పరిధి కలిగి ఉన్నాయి. వాటన్నింటినీ ఆర్మీ అధికారులు ఇప్పటికే సరిహద్దుల్లో వేర్వేరు ప్రాంతాల్లో మోహరింపజేశారు. ఇప్పుడు తాజాగా అగ్ని 5 వాటన్నింటినీ మించింది. ఏకంగా 5400 కిలోమీటర్ల రేంజ్ను కలిగి ఉంది. మరోవైపు మోడీ గవర్నమెంట్ DRDO సిద్ధం చేసిన short range delivery range missile surface to surface supersonic Shaurya strategic మిసైల్కు approval వచ్చేసింది. 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ను ధ్వంసం చేయగలదు. 5000 కిలోమీటర్ల దూరంలోని శత్రు స్థావరాలను టార్గెట్ చేసే క్రమంలో K5 submarine ballistic మిసైల్ను లాంచ్ చేశారు. మిసైల్ నిపుణుల ఆధారంగా శౌర్య మిసైల్ను కాంపోజిట్ భాగంలో భద్రపరుస్తారు. ఈ స్ట్రాటజీ మిసైల్ వాతావరణంలో 50 కిలోమీటర్ల ఎత్తులో సెకనుకు 2.4 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. ఈ శౌర్య మిసైల్ BA-05కి లాండియా వర్షన్గా పనిచేస్తుంది. దీనిని DRDO develop చేసింది. అప్రూవల్కు ముందు ఒడిశాలోని బాలాసోర్ చివరిసారి పరీక్షించడంతో ప్రయోగంలో సక్సెస్ అయ్యారు. ఇండియన్ స్ట్రాటజీస్ ఫోర్సెస్ కమాండ్ గుర్తించిన టార్గెట్ లొకేషన్లో నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ గైడెన్స్ ఆధారంగా వాడతారు. ఈ మిసైల్ దాదాపు 160 కేజీల బరువు ఉంటుంది. ఈ మిసైల్ను ఒక సింగిల్ వెహికల్తో లాంచ్ చేసేయొచ్చు. దీంతో పాటు 5000 కిలోమీటర్లు ప్రయాణించగలిగే సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్ను డెవలప్ చేయనుంది DRDO.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.